తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో ముదిరాజ్ కులస్తుడైన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి మంత్రి పదవి కేటాయించడం పట్ల కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. మంత్రివర్యులు వాకిటి శ్రీహరికి శుభాకాంక్షలు తెలుపుతూ బాణసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేసినారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీ ఫ్లోర్ లీడర్, ముదిరాజ్ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి, బీసీ సంక్షేమ సంఘం నాయకులు గీకు రవీందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గంలో అధికంగా పద్నాలుగు శాతం ఉన్న ముదిరాజ్ కులస్తులున్నారని, ముదిరాజ్ కులంలో ఉన్న ఏకైక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని గుర్తించి మంత్రి పదవి కేటాయించడం పట్ల హర్షం వెల్లబుచ్చుతూ కాంగ్రెస్ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముదిరాజులకు మంత్రి పదవి కేటాయిస్తానని ఇచ్చిన హామీ మేరకు తాను మాట నిలుపుకున్నారని గుర్తు చేశారు. అంతేగాక మూడు మంత్రి పదవుల్లో రెండు ఎస్సీకి, ఒకటి బీసీ కేటాయించడంలో కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తుందని హర్షం వ్యక్తం చేశారు. నామినేటెడ్ పదవుల్లో మరియు స్థానిక సంస్థల ఎన్నికలలో ముదిరాజ్ కులస్తులను గుర్తించి తగిన ప్రాధాన్యత ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ జిల్లా కార్యదర్శి కూన మహేందర్, ముదిరాజ్ సంఘం నాయకులు పెసరి శ్రీనివాస్, కూన వెంకటేష్, బరిగెల సదానందం, పెసరి మొగిలి తదితరులు పాల్గొన్నారు.